Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ ఈ వారంలో మనం చేసుకునే రోటి పచ్చళ్ళలో మూడవది చాలా మంచి రుచికరమైన చింతపిందెల పచ్చడితో మీ ముందుకు వచ్చాము. చాలా బాగుంటుంది. ఒకసారి పచ్చడి వాసన చూసినా చాలండి, ఎన్ని రకాల కూరలున్నా అన్నింటినీ పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంది. ఈ పచ్చడి వాసనకే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, కడుపు నిండా అన్నం తింటారు, అంత బాగుంది. అందుకే ఇంత మంచి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ కూడా మన రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి, సూపర్ రుచిగా వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి కొన్ని జీలకర్ర కొన్ని మెంతులు వేసి చిన్న మంట మీద కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక 2 సెకండ్ల పాటు అలా వేయించుకొని కాస్త ఇలా రంగు మారాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసి కాగాక కారంకి సరిపడా పచ్చిమిరపకాయల్ని ఇలా విరిసి వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఎప్పుడైనా పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి విరిసి వేసుకోవాలి. ఒకవేళ అట్లే పెద్ద కాయలే వేశారంటే మాత్రం నూనెలో చిటపటలాడుతూ పైకి ఎగిరి పడతాయి. అందుకోసం ఇలా మధ్యలో ఇరిసైనా ఘాట్లు పెట్టైనా వేసుకోవాలి, ఓకేనా? ఒకవేళ ఈ పచ్చిమిరపకాయల్లో స్పైసీ ఎక్కువగా ఉంటే తగ్గించుకోవచ్చు, లేదా స్పైసీ తక్కువ ఉంటే మాత్రం ఇంకొన్ని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల్లో మాత్రం స్పైసీ ఎక్కువగా ఉంది, అందుకోసం మేము 10 వేసాం. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కానీ ఈ పచ్చిమిరపకాయల్ని మనం ఎక్కువ శాతం మాడనివ్వకూడదు. ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయల్ని తీసేసిన తర్వాత ఇప్పుడు మనం అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి ఈ లేత చింతకాయలు ఉన్నాయి కదా, చిన్న పిందెలు, ఈ పిందెకాయల్ని దాంట్లో వేసుకుందాం. ఆ తర్వాత చింత ఇగురు కూడా, ఓకేనా, చింత ఇగురు కూడా దాంట్లో వేసుకునేసి ఈ రెండింటి కాంబినేషన్లో ఒక్కసారి పచ్చడి చేస్తే ఎలా ఉంటుందన్నది చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. కాకపోతే ఎలా చేయాలన్నది మేము చూపిస్తున్నాం. ఈ విధంగా మనం దోరగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా పసుపు వేసి కాస్త అలా కలుపుతూ వీటిని మంచిగా బాగా ఉడికేదాకా ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. దానికి ఒక 5-6 నిమిషాలు సమయం పడుతుంది. కాకపోతే సన్న మంట మీద పెట్టి ఇలా వేగనివ్వండి, రుచి చాలా బాగుంటుంది.
ఇదిగో ఇలా గరిటెతో నొక్కితే విరగాలి. ఇలా ఈ టైప్లో వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి ముందుగా వేయించుకున్న వాటిని ఒక రోలు సిద్ధం చేసి అందులో వేసుకుందాం. మెంతులు, జీలకర్ర ఇవి రెండు వేసిన తర్వాత వీటిని కొంచెం మనం మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలని రుచికి సరిపడా ఉప్పు కూడా దాంట్లో వేసేసి ఇలా కచ్చా పచ్చాగా మనం ముందు దంచేసుకోవాలి. ఓకే, ఇలా సాల్ట్ వేసాక పచ్చిమిరపకాయలు తొందరగా మెదిగిపోతాయి, అందుకోసమనే అలా. ఇప్పుడు మనం ఇందులోనే వేయించుకున్న చింతపిందెలు, ఇగురు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసి మెత్తగా దంచేద్దాం. ఇలా బాగా పిందెల్లోని జిగురు మొత్తం బయటికి వచ్చేలా దంచుకొని ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా వెల్లుల్లిని దంచుకున్న తర్వాత దాంట్లో మనం 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని మధ్యలోకి కోసేసుకొని అలా నలగొట్టాలి. ఇలా కచ్చా పచ్చాగా ఉల్లిపాయ ఫ్లేవర్ పచ్చడికి పట్టేలా నలగొట్టాలి. ఇలా ఉల్లిపాయల్ని నలగొట్టడం వల్ల భలే రుచి వస్తుందండి. అదే కట్ చేసుకొని వేసుకుంటే ఆ రుచి రాదు. ఇలా ఉల్లిపాయల్ని వేయించకుండా పచ్చివి వేసుకొని చేసుకున్న పచ్చడి రుచే వేరు. అది కూడా ఇంకా రోటి పచ్చడి అంటే రుచి అమోఘం, అంత బాగుంటుంది. ఇలా ఉల్లిపాయల్ని దంచిన తర్వాత మనం బాగా రుబ్బుకోవాలి. ఎంత బాగా మనం రుబ్బుతామో అంత జిగటగా మారి పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చూడగానే నోట్లో నీళ్ళు వచ్చేయాలి, అంత జిగటగా ఉండాలి పచ్చడి. ఈ విధంగా దంచిన తర్వాత ఒక్కసారి చూడండి, ఈ టైప్లో మనకి పచ్చడి జిగటగా రావాలి. ఇలా చేసిన పచ్చడిని ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, రుచిని జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడినంతా నీట్గా తీసేసి ఒక బౌల్లోకి వేసేసి, ఇంతలేక అయిపోలేదండోయ్, ఇంకా ఉంది ప్రాసెస్, ఇప్పుడే అసలైంది ప్రాసెస్. ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి వేసిన తర్వాత తీసి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి తాలింపు కోసం 2 స్పూన్ల నూనె వేసి కాస్త వేడెక్కనిచ్చి 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, ఒక 3 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా నలగ్గొట్టి వేసేసుకొని, అలాగే 2 ఎండుమిర్చిని మధ్యలోకి ఇరిసేసి మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకు కూడా కొద్దిగా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపుని బాగా వేయించుకొని రోట్లో దంచిన పచ్చడిని వేసి స్టవ్ ఆఫ్ చేసి బాగా కలిపేసుకోవాలి. పచ్చడి వేశాక స్టవ్ ఆఫ్ చేస్తే ఈ వేడికే ఈ పచ్చడి వేగిపోతుంది. ముందుగా వేయించుకున్నవే కదా, ఈ మాత్రం వేడి సరిపోతుంది. ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం.
ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఒక్కసారి తిని చూడండి. ఈ పచ్చడి రుచి చూసిన వారు ఎవరైనా సరే పక్కన ఎన్ని కూరలున్నా పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తృప్తిగా తింటారు. ఈ పచ్చడి రుచి అంత బాగుంది, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మరి అంత మంచి రుచితో ఈ చింతపిందెల పచ్చడి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పచ్చళ్ళు ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇది ఒక వరం. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.